హలో ఫ్రెండ్స్, ఈరోజు సోరకాయ దోస ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. ఈ దోస మీరు అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. అంటే మనకు పిండి నానబెట్టాల్సిన పని లేకుండా ఉదయమే మీరు రుబ్బేసుకొని అప్పటికప్పుడు చేసుకోవచ్చు. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. దోశల్లో మనకి ఎన్నో రకాల దోశలు ఉంటాయి. అందులో ఈ సోరకాయ దోస చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇక రెగ్యులర్గా మన ఛానల్లో రకరకాల దోశలు రెసిపీస్ నేను పెడతా ఉంటాను. సో మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి దోశ వెరైటీసు చాలా అంటే చాలా వస్తూ ఉంటాయి కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీరు రెగ్యులర్గా చూస్తూ ఉంటే మన ఛానల్లో అలాగే వివిధ ప్లేస్లో మనకి రకరకాల ఫేమస్ అయిన దోశలు నేను రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు మాత్రం ఈ సోరకాయ దోశని ట్రై చేయండి. ఇక దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ మనం సోరకాయ దోస అన్నాం కాబట్టి చూసారు కదా, ఇక్కడ నేను ఒక సగం వరకు సోరకాయ తీసుకున్నాను. ఇక్కడ మీరు కరెక్ట్గా క్వాంటిటీ అంటూ అవసరం లేదండి. మీరు ఒక కప్పు బియ్యం తీసుకున్నారనుకోండి, సో ఒక సగం ముక్క వరకు సోరకాయ తీసుకోండి. ఇలా సోరకాయ ముక్క తీసుకొని దానికి పైన ఉన్న పొట్టంతా తీసేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. సో చూపిస్తున్నాను కదా, ఇక్కడ బియ్యంని బియ్యం కూడా మీరు ఒక రెండు గంటల ముందన్నా నానబెట్టుకోవచ్చు, లేదంటే రాత్రి కూడా నానబెట్టుకోవచ్చు. ఇక్కడ నేను రాత్రి నానబెట్టేసినాను బియ్యము, అవి తీసేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ మనం సోరకాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ సోరకాయ ముక్కల్ని గ్రైండ్ చేసుకుందాము. సో చెప్పాను కదా మీకు, ఇక్కడ కరెక్ట్ క్వాంటిటీ అంటూ ఏమీ అవసరం లేదు. మీరు ఒక కప్పు బియ్యం తీసుకుంటే ఒక సగం వరకు సోరకాయ వేసుకోండి. కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదండి, హ్యాపీగా టేస్టీగా ఉంటాయి. పిల్లలు ఎలాగూ సోరకాయని తినరు కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి. సో చూసారు కదా, ఇలా మెత్తగా మంచిగా పేస్ట్ అయిన తర్వాత బియ్యంలో నీళ్ళన్నీ వంపేసి బియ్యం మాత్రమే వేసుకొని, సో చూసారు కదా, ఇలా మెత్తగా మంచిగా ఫైన్ పేస్ట్ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇక మనం చట్నీ చేసేలోపు ఈ పిండి మనకి కొద్దిగా నానుతుంది. లేదు మీరు చట్నీ ఆల్రెడీ ఉంది అనుకున్నా సరే అండి, అప్పటికప్పుడు వేసుకోవచ్చు. ఇవి ఎలా వేసుకున్నా టేస్టీగా ఉంటాయి. సో దీని కాంబినేషన్గా ఈరోజు నేను టమాటా చట్నీ చేస్తున్నాను. మీరు పల్లి చట్నీ, టమాటా చట్నీ, అల్లం చట్నీ దేనితోనైనా ఈ దోస బాగుంటుంది. కానీ ఈరోజు కొంచెం వెరైటీగా నేను టమాటా చట్నీ చేస్తున్నాను. సో చూసారు కదా, దానికోసం టమాటా, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర ఎక్కువగా తీసుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి ఫస్ట్ పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర అన్నీ వేసేసుకోండి. సో జాగ్రత్తగా వేయండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత నూనె అంతా కొంచెం చిట్లుతుంది కదా, సో జాగ్రత్తగా కొంచెం దూరం ఉండి వేసుకోండి. ఇవన్నీ ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక ఏ పది పన్నెండు వరకు వెల్లిపాయలు వేసుకొని ఇక కలిపేసుకొని కొంచెం మూత పెట్టుకొని ఉడికించుకుందాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇంకంతే, దీంట్లో వేసేది ఇంకేమీ లేదు. మంచిగా ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ బంద్ చేసుకోవడమే. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తేస్తున్నాను ఈ వీడియోలో మీకు. మళ్ళీ రెండు ఉన్నాయి కాబట్టి ఇందులో వీడియో లెంత్ ఎక్కువగా అయిపోతుందని నేను జస్ట్ ఇంకా ఉడికిన తర్వాతనే మీకు చూపిస్తున్నాను. సో చూసారు కదా, ఇంకా ఆల్మోస్ట్ మనకి ఉడికిపోయింది.
ఇట్లా టమాటాలు మంచిగా మెత్తబడ్డాక ఇంకా స్టవ్ బంద్ చేసేసి కొంచెం చల్లారిన తర్వాత, సో చూసారు కదా ఇక్కడ టమాటాలు అన్నీ మంచిగా మెత్తబడ్డాక ఇంకా స్టవ్ బంద్ చేసి కొంచెం చల్లారిన తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్ల నువ్వుల పొడి, ఇది వేయించి పొడి చేసుకున్న నువ్వుల పొడి ఒక రెండు స్పూన్లు వేయండి. ఇది మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి. చట్నీ మీరు ఎక్కువగా చేస్తుంటే ఈ పొడిని ఎక్కువగా వేసుకోవడము లేదంటే తగ్గించి వేసుకోవడం చేయండి. అలాగే కొద్దిగా ఉప్పు, మీకు రుచికి తగ్గ ఉప్పు వేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకొని పెట్టేసుకోండి. ఇంకా మనకి చట్నీ రెడీ అయిపోతుంది. దీనికి పోపు ఏం అవసరం లేదు. ఆల్రెడీ మనం నూనెలో ఉడికించుకుంటాం కాబట్టి దీనికి మళ్ళీ పోపు వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇంకా మనము గ్రైండ్ చేసేసుకొని డైరెక్ట్గా దోశలో తినేసేయడమే. ఇక మనం దోశ ఎలా వేసుకోవాలో చూపిస్తాను పదండి. సో స్టవ్ మీద ఇలా దోశ పెంకు పెట్టుకొని దోశ పెంకు బాగా వేడైన తర్వాత మనము ఇలా ఆనియన్తో ఇలా నీట్గా చేసేసుకొని ఇంకా దోశ వేసుకోండి. మీకు దోశ ఎంత పల్చగా ఇష్టం ఉంటే అంత పల్చగా రాసుకోవచ్చండి. సో అప్పటిదప్పుడు మనం వేసుకుంటాం కాబట్టి కొంచెం క్రిస్పీగా చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. జనరల్గా పిల్లలు సోరకాయ కర్రీ కానీ ఏదైనా తినడానికి ఇష్టపడరు కదా, ఇలా దోశ రూపంలో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఇంకెందుకంటే ఆలస్యం, ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా కమెంట్లో షేర్ చేసుకోండి. ఇక మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ నేను రెగ్యులర్గా పెడుతూ ఉంటాను కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. సో చూసారు కదా, ఇలా క్రిస్పీగా చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఇక మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి.